నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. హరిహరులిద్దరికీ ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణం వింటూ ఉన్నాం కదా మనం క్రమం తప్పకుండా. అందులో భాగంగా ఈరోజు ఇరవై ఒకటవ అధ్యాయాన్ని వినబోతున్నాము. ఈ అధ్యాయంలో రాజు దుర్మార్గములు చేసి యుద్ధానికి బయలుదేరాడు. ఆ యుద్ధంలో గెలిచాడా, ఓ ఓడాడా? ఈ యుద్ధం ఎలా జరిగింది తప్పకుండా తెలుసుకుందాం. అలాగే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమిని జరుపుకున్నాడా, విష్ణువుని పూజించాడా తెలుసుకుందామంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. ఇట్లు యుద్ధమునకు పురంజయుని చూచి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులు కోపరక్షాక్తులై శస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ వాడి అయిన గదయలతోనూ ఇనుప పట్ల లాఠీకర్రలతోనూ హస్తాయుధములైన గదయులతోనూ కత్తులతోనూ భల్లాతకములతోనూ పట్టసములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ తోమరములతోనూ కుంభాయుధములతోనూ గొడ్డళ్లతోనూ కర్రలతోనూ ఆయుధముల విక్షేపములతోనూ యుద్ధము చేసిరి. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగుల తోడను, రధికులతో రధికులు, కాల్పండులతో కాల్పండులు, శూరులతో శూరులు ఆయుధములతో యుద్ధమును భటులను అన్యోన్యము క్రూరవాక్యము పలుకుచూ చేసిరి. ఓ అగస్త్య మునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు వస్త్రాదులను పదిలపరిచి కట్టుకుని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహలము ధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి మూడు వందల బాణములను వేసెను. ఆ బాణములు పోయి పురంజని ఛత్రము, ధ్వజమును, రథమును నరికినవి. తరువాత కాంబోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి ఐదు బాణములతో పురంజయుని రథము యొక్క తురగములను చంపెను. తరువాత పురంజయుడు కోపగించి ఇంద్రుడు వలె విక్రమించి భుజస్నానాలము చేసి నారి బిగించి బ్రహ్మమంత్రముతో పది బాణములను ప్రయోగించి కాంబోజుని హృదయమందు కొట్టెను. పురంధరుని బాహుబలము చేత చేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కాంబోజరాజు హృదయమును భేదించి నెత్తురును త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగా రొమ్ములో గుచ్చుకున్న బాణములను కాంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనస్సునందు గుచ్చి పురంజయునితో ఇట్లనెను.
క్షత్రియా, వినుము, నీచే వేయబడిన బాణములను తిరిగి నీకే ఇచ్చెదను. నేను పరుల సొమ్ముకు ఆసక్తి కలవాడను కాను. ఇట్లు పలికి కాంబోజుడు బాణములను విడవగా అవి వచ్చి పురంజయుని సారథిని ఛత్రమును వాని ధనస్సుని ద్రువించినవి. పురంజయుడు మరి యొక్క ధనస్సును గ్రహించి నారికట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకుని ధనుస్సుకు చేర్చి నారిని చెవి వరకు లాగి కోపముతో కాంబోజునితో ఇట్లనెను: రాజా, శూరుడవౌదువు గాని యుద్ధమందు ధైర్యముతో నుండుము. నా చేత కొట్టబడిన బాణములనే తిరిగి నాకిచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియునా? నేనిప్పుడు నీకు వేరు బాణములు ఇరువదింటిని ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచెను. ఆ బాణములు గురిగా కాంబోజుని కవచమును దృంచి వక్షస్థలము భేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్యరాఘాతముల చేత భుజములు తెగి బాహువులు దాపడి పాదములు మొండములై మెడలు విరిగి భూమియందు పడిరి. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగుల తొండములు తెగినవి, గుర్రముల తోకలు తెగినవి, కాల్పంటులు హతులైనవి, రథములు చక్రములతో సహా చూర్ణములైనవి. కొందరు తొడలు తెగి నేలబడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు పడిన ఒక భటుడు ధనస్సును ధరించి నారి బిగించి అన్యభటునితో ఇట్లనెను: తిరిగి వెనకకు తిరుగు, నా ముందుండి ఉండుము. నీ వీపుని నాకు చూపకు. నీవు శూరుడవు కదా, ఇట్లు చేయవచ్చునా? ఓ ముని, ఇట్లు నిగర్వముగా మాట్లాడు మాటలను విని ప్రతి భటులు ధనుర్బాణములు ధరించి ధనువు టంకారధ్వని చేయుచు సింహగర్జనములు చేయుచు బహునేర్పుగా బాణములను ప్రతి భటుని మీద ప్రయోగించెను. ఆకాశమందుండి చూచెడి దేవతలు బాణములు తుణీరముల నుండి తీయుటను అనుసంధించి వేయుటను గుర్తించలేరిరి. బహునేర్పుతో బాణములు వేయించుచుండిరి. ఆ యుద్ధమందు సూది దూరు సందు లేకుండా బాణవర్షము కురిసెను. ఇట్లన్యోన్యము శూరులు భటులను బంగారపు కట్లతో కూడినయు స్వయముగా వాడి అయినవి సానపెట్టబడినవి స్వనామ చిహ్నితములు అయిన అర్ధచంద్ర బాణములతోను ఇనుప నారచాములతోను ఇనుప అలుగులు గల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టసములతోనూ ఈటెలతోనూ కొట్టుకునిరి. గుర్రపు రౌతులు కొందరిని చంపిరి. గుర్రపు రౌతులు ఏనుగు బంట్లను చంపిరి. రథికులు కాల్పండులను చంపిరి. కాల్పండులు రథికులను చంపిరి. ఇట్లు తొడలు భుజములు శిరస్సులు అంగములు తెగి హతులై వచ్చిరి. అచట నెత్తురుతో ఒక నది ప్రవహించెను. ఆకాశమందు మేఘాచ్ఛాదితులైన అప్సర స్త్రీలు లావైన కుచములతో ఒప్పుచుంటి వచ్చిరి. చూచి వీడు నావాడు, వీడు నావాడు అని పలుకుచుండగా సురహతులైన శూరులు యుద్ధమందు మృతినొంది దివ్యాంబరధారులై విమానములెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమునకు పోయి దేవస్త్రీ సంభోగాది సుఖములకై పాటుపడుచుండిరి. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమును గంధర్వాప్సరసల చేత కొనియాడబడుచు స్వర్గమునకు పోవుదురు.
భేదించుకొని దేవస్త్రీలతో కూడుకుని.
కాంబోజుడు మొదలగు రణకోవిదులైన శూరుల చేతను ఇతర రాజుల చేతను శబటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒళ్ళు గగుర్పొడిచినది. ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణమున ప్రవేశించెను. రాజులను యుద్ధభూమిని వదిలి కొంచెము దూరంలో డేరాలు వేయించి వాటి యందుండిరి. భూమి యుద్ధభూమి భూతప్రేత పిశాచ బేతాళములతోడను నక్కలతోడను రాబందులతోనూ గద్దలతోనూ మాంసాసనలతోనూ ప్రకాశించుచుండెను. కాంబోజరాజునకు పదమూడు అక్షౌహిణుల సేన ఉన్నది. మూడు అక్షౌహిణులను సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధమందుండుటకు తన రాజ్యము శత్రురాజుల చేత ఆక్రమించబడుటకు చింతించుచుండెను. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయి చింతచే ఏమియూ తోచకున్న పురంజయునితో సమస్త విద్యాపారంగతుడైన సుశీలుడను పురోహితుడిట్లు పలికెను. ఓ రాజా, శత్రుబృందముతో సహా వీరసేన మహారాజును జయించగోరితినేని విష్ణుమూర్తి సేవ చేయుము. ఇప్పుడు కార్తీక పూర్ణిమ, నిండు పూర్ణిమ, కృత్తికా నక్షత్రంతో కూడినది కాబట్టి ఇది అలభ్య యోగము. ఈ కాలమందున్న పుష్పముల చేత హరిని పూజింపు. విష్ణు సన్నిధిలో దీపములను పెట్టుము. హరి ముందు గోవింద, నారాయణ మొదలైన నామములను పాడుచు నాట్యమును చేయుచు సుశీలుడు ఇట్లు చెప్పెను. కార్తీక వ్రతం ఆచరించితివేని హరి తన భక్తులను ఆపత్తులు లేక రక్షించుటకు కొరకు తాను వేయి అరలు గల విష్ణు చక్రము పంపును.
కార్తీక మాసమందు చేసిన పుణ్యమహిమను చెప్పుటకెవ్వని తరము కాదు. ఆ నీ అధర్మవర్ధనము వలన అపజయము కలిగినది. ఇక ముందు సత్ప్రవర్తన పరుడవు కమ్ము. అట్లైన కొనియాడదగిన వాడగుదువు. ఓ రాజా, కార్తీక వ్రతం ఆచరింపుము, హరిభక్తుడవు కమ్ము. కార్తీక వ్రతము వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగును. నా మాటలు నమ్ముము, త్వరగా చేయుము. ఇతి శ్రీ స్కాంద పురాణే కార్తీక మహత్యే ఏకవింశాధ్యాయ సమాప్తః. ఇంతటితో ఇరవై ఒకటవ అధ్యాయం పూర్తయినది కదండి. చూసాం కదా ఎంత ఘోరంగా యుద్ధం జరిగిందో. రాజు చేసిన తప్పులకి ఎన్నో ప్రాణులు బలైపోయాయి. వచ్చే అధ్యాయంలో రాజు కార్తీక పౌర్ణమి ఆచరించారా లేదా, ఎలా ఆచరించారో, ఒకవేళ ఆచరిస్తే యుద్ధం గెలిచారా లేదా అన్న విషయాలు తెలుసుకుందాం. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. ఓం నమో నారాయణాయ.